హలో అందరికీ, welcome to house Hungamaa Queen. This is Vani. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి వేసవికాలంలో మనకు దొరికే చింత చిగురు. చింత చిగురుతో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు. అయితే ఫస్ట్ నేను chinta chiguru pappuతో స్టార్ట్ చేసేస్తున్నా. chinta chiguru pappu అంటే నాకు చాలా ఇష్టము. మీలో ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేయండి. అండ్ ఈ పప్పు చేయడం కూడా చాలా సులభము. ఎంత ఈజీ అంటే మీరు కూడా ట్రై చేయొచ్చు ఇంతవరకు ట్రై చేయకపోతే. సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మామూలుగా కందిపప్పు. కందిపప్పు మనం ఎంత కావాలో అంత క్వాంటిటీ. ఇక్కడైతే నేను ఒక చిన్న టీ గ్లాస్ అంత పప్పునైతే యాడ్ చేసి వాష్ చేశాను. తర్వాత ఒక చిన్న ఆనియన్, ఒక చిన్న టమాటో. మనము పప్పు ఎంత క్వాంటిటీ ఉంటుందో దానికి తగ్గట్టుగా వేసుకుంటాం కదా, అలాగే. అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి వేసేసుకోండి. నార్మల్గా పప్పు అన్నంగానే కారం పొడి వేసుకోము, బట్ ఈ చింత చిగురు పప్పుకైతే కారం పొడి ముందు వేసేసుకోవాలి. అండ్ chinta chiguru వచ్చేసి ఇక్కడ 50 గ్రామ్స్ పెడుతున్నాను. ఇప్పుడు మనము టౌన్లలో ఉన్నాం కాబట్టి గ్రామ్స్ లాగానే అమ్ముతున్నారు అనుకోండి. సో 50 గ్రామ్స్ చింత చిగురుని వాష్ చేసుకున్న దాన్ని వేసేసుకోవాలి. అండ్ ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేయండి. మీకు వాటర్ కన్సిస్టెన్సీ ఎలా కావాలి అంటే 1:3 రేషియోలో యాడ్ చేసుకోండి. పప్పు బాగా మరీ పల్చగా కాదు, మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. సో వాటర్ యాడ్ చేసేసి ప్రెషర్ కుక్కర్ని మూత పెట్టేసుకొని 4 నుండి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎక్స్పీరియన్స్ కొద్దీ మనము ఎలాంటి విజిల్స్ ఎన్ని రావాలి అనేది చెప్తున్నాను అనమాట. పెళ్ళైన కొత్తలో మామూలుగా గోంగూర పప్పు 2 లేదా 3 విజిల్స్లో ఉడుకుతుందా అంటే అస్సలు ఉడికేది కాదు. ఎందుకా అని అడిగేదాన్ని మా అమ్మను. అప్పుడు చెప్పేది, బ్యాళ్ళకు కొంచెము పప్పు పులుపు గిన్నె తగిలిందంటే లేటుగా ఉడుకుతాయి అంటారు. ఈవెన్ చింతపండు వేసినా కానీ లేటుగా ఉడుకుతుంది. సో అందుకోసమే చింతపండు ముందు వేయరనమాట. సో అదొక టిప్. సో chinta chiguru కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి 5 విజిల్స్ దాకా రప్పించాను. అండ్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చూస్తే ఇలా ఉందన్నమాట. ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది. అండ్ ఇంకా ఇప్పుడు మనము సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసేసుకొని పప్పు గుత్తితో బాగా ఎనిపేయాలి. మనం మరీ పేస్ట్ లాగా కాదు కానీ బ్యాళ్ళని కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే కొంచెం కరోస్గా ఉండేలాగా ఎనుపుకుంటే పప్పు తినేటప్పుడు టేస్ట్ బాగా అనిపిస్తుంది. సో అలా ఎనపాను అనమాట. సో చూసారా, chinta chiguru pappu చేసుకోవడం ఎంత ఈజో. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చూపిస్తూ ఉంటారు. ఈవెన్ కొంతమంది ఇందులో పచ్చిమిర్చి కూడా పెడుతూ ఉంటారు. నాకు పచ్చిమిర్చి కన్నా ఎండు కారం పొడి వేసుకోవడమే చాలా ఇష్టము. ఇంకా కొంతమంది ఎండు మిరపకాయలు వేసేసుకొని చేస్తూ ఉంటారు. అండ్ కొంతమంది chinta chiguru ప్లస్ తోటకూర రెండు ఆకుకూరలు పెట్టేసుకొని చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే ఇలాంటి రకరకాలు చేస్తూ ఉంటాము. బట్ అందులో నాకు బెస్ట్ బాగా ఇష్టమైనది అంటే ఈ ప్రాసెస్ అనమాట. సో మీలో ఎంతమందికి chinta chiguru pappu ఆల్రెడీ తెలుసు అండ్ టేస్ట్ ఎలాంటిది ఇష్టమో కామెంట్ చేయండి. సో అవి కూడా ట్రై చేద్దాము ఫ్యూచర్లో, ఎందుకంటే ఈ సీజన్లో మనకు chinta chiguru బాగా దొరుకుతుంది కాబట్టి ట్రై చేసి మీకు కూడా చూపిస్తాను మళ్ళీ. పప్పు బాగా ఎనిగింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. టేస్ట్ చేశాను. ఇంక ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఒక బాండీలో ఆయిల్ వేసేసుకొని బాగా పిరికెడు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని బాగా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ యాడ్ చేయండి. ఇలా మొత్తం పోపుని ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేయండి. ఎంత గుమగుమలాడే స్మెల్ వస్తుందంటే మన ఇంటి పక్కన వాళ్ళకు కూడా తెలిసిపోతుంది మన ఇంట్లో పప్పు ఏదో చేశారు, తాలింపులో పెట్టారు అనేసి. అండ్ ఇంకా ఈ చింత చిగురు పప్పుని ఇంకా నేనైతే ఇమీడియట్గా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను అనమాట. ఎంత టెంప్టింగ్గా అనిపించింది అంటే చాలా టెంప్టింగ్గా అనిపించింది. కొన్ని రెసిపీస్ ఉంటాయండి, ఆ రెసిపీస్లో మనకు నాన్ వెజ్ అస్సలు అక్కడికి రాదని అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మామిడికాయ కారం కానివ్వండి, chinta chiguru pappu కానీ, chinta chiguru pachadi, గోంగూర పచ్చడి, ఇలా కొన్ని ఉంటాయి. అవి ఆ టెంప్టింగ్కి మనము ఇంకా నాన్ వెజ్ కూడా పక్కన పెట్టేసి ఇది టేస్ట్ చేయాలన్న కోరిక వస్తుంది కదా. సో నేను కూడా ఇమీడియట్గా ప్లేట్లో రైస్ పెట్టేసుకొని పప్పు యాడ్ చేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాను. సూపర్గా ఉందండి. ట్రస్ట్ మీ, నేను చూపించిన పద్ధతిని మీరు కూడా ఒకసారి ట్రై చేశాక భలే ఉంది వాణిగారు అని చెప్తారు. అలానే అనుకుంటున్నా నేనైతే. హోప్ఫుల్లీ మీరు అలా అంటారు అనుకుంటున్నాను. సరే, ట్రై చేశాక కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏంటి అనేది. అండ్ వీడియో కైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నట్టు ఇంత దూరం వచ్చారు, అన్నం తినకుంటే ఎలా? రండి, మీకు ఒక ముద్ద పెడతాను. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bye bye.